నమస్తే అండి, నేను rajak. జర్నలిస్ట్ YNR మీద కేసు అయితే పడింది. ఆయన ఎవరంటారా? ఇటీవల ఒక వీడియో చేసినాడు కదా, pawan kalyan గారు nara lokesh గారిని సీఎం చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినాడు, అది చేసినాడు, ఇది చేసినాడు అని చెప్పేసి. సో ఆయనే అనమాట. ఏది ఎవరు, జడా శ్రవణ్ గారితో ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటాడు. సో ఆయనే అనమాట. విషయంలోకి వెళ్తే బిఆర్ నాయుడు గారు దీనికి సంబంధించి రియాక్ట్ అవ్వడం జరిగింది, మన టీటీడీ చైర్మన్. అసలు బిఆర్ నాయుడు గారు ఏం చెప్తున్నారు? చాగంటి కోటేశ్వరరావు గారికి తిరుమలలో అవమానం అంటూ ప్రచారం చేసినటువంటి సోషల్ మీడియా ప్రతినిధులపై పోలీసులు ఫిర్యాదు చేసినటువంటి టీటీడీ. అసలు ఇక్కడ ఏం జరిగిందంటే, చాగంటి కోశ కోటేశ్వరరావు గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళారు. సో అయితే ఏంటంటే అక్కడ బయోమెట్రిక్ ద్వారా వెళ్తేనంట డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అంట. అలా కాకుండా ఆయన ఏదో కొంచెం నడిపించారంట. ఆ నడిపించడం కారణంగా వీళ్ళు ఎవరైతే కొన్ని యూట్యూబర్స్ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా రియాక్ట్ అయినారు. డయల్ న్యూస్ అని చెప్పేసి, పోస్ట్ త్రీ సిక్స్టీ అని చెప్పేసి, సో ఇలా కొంతమంది రియాక్ట్ అయినారట. అంటే ఆయనకు చాగంటి కోటేశ్వరరావు గారిని నడిపించి అవమానపరిచారనేది వాళ్ళ వేలో వాళ్ళు చెప్పారన్నట్లుగా ఈ వార్త యొక్క ఉద్దేశం. ఈ రోజున వైఎన్ఆర్ గారు కూడా వీడియో చేసినారు. వీడియో చేసి నేను అసలు తప్పు ఎక్కడ మాట్లాడాను, ఎక్కడ మాట్లాడా, అసలు నేను ఎలా మాట్లాడాను, నడిపించడం మాత్రమే అది కొంచెం తప్పుగా భావించాము, అదేవిధంగా లడ్డూ విషయంలో నేను ఏ విధంగా స్పందించాను, అదేవిధంగా టీటీడీ కూడా ఒప్పుకుంది ఆయన నడిపించడం, ఆయన పెద్ద ఆయన, అరవై అరవై ఐదేళ్ళు అరవై ఏడేళ్ళు ఇంచుమించు డెబ్బై ఏళ్ళ దాకా ఉన్నటువంటి పెద్ద ఆయన, సో ఆయన నడవలేకుండా ఉన్నారు, నేను అదే కదా ప్రశ్నించింది, దీని మీద కేసు పెడతారా అనేది వైఎన్ఆర్ గారు వర్షన్. కానీ ఇక్కడ మన బిఆర్ నాయుడు గారు ఏం చెప్తున్నారు, తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి డయల్ న్యూస్, హైదరాబాద్ కేంద్రంగా ఉన్నటువంటి డయల్ న్యూస్ కావచ్చు, పోస్ట్ త్రీ సిక్స్టీ కావచ్చు, జర్నలిస్ట్ YNR కావచ్చు, సో వీళ్ళందరిపై కూడా కేసులు నమోదు, నిర్వాహకులపై కేసులు నమోదు. ఎందుకు కేసు పెట్టారు? టీటీడీ ప్రతిష్ట టీటీడీ ప్రతిష్ట దెబ్బతినేలా వాస్తవాలను వక్రీకరించి దురుద్దేశంతో అవాస్తవాలను ప్రచారం చేసినందుకు పోలీస్ కేసుతో పాటు న్యూఢిల్లీలో విజయవాడలో గల పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోకి ఫిర్యాదు చేసినటువంటి టీటీడీ విష ప్రచారం చేసినటువంటి చేసిన సదరు సోషల్ మీడియా సంస్థల లైసెన్స్ను రద్దు చేయాలని యూట్యూబ్ మెటా మేనేజ్మెంట్లకి కూడా టీటీడీ ఫిర్యాదు. చాగంటికి ఉన్నటువంటి క్యాబినెట్ ర్యాంకు ప్రోటోకాల్ ప్రివిలేజ్ ప్రకారం జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం ఏర్పాట్లకు టీటీడీ చేసింది. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్ట ఉన్నటువంటి టీటీడీ సంస్థను పలచన చేస్తూ ఉద్దేశపూర్వకంగా అవాస్తవాలను పదే పదే దుష్ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులపైన, సంస్థలపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. So dial news, post three sixty, అదేవిధంగా జర్నలిస్ట్ YNR, సో వీళ్ళ వీళ్ళ ముగ్గురికి సంబంధించి దీనికి సంబంధించిన నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో సో ఆ నిర్వాహకుల మీద కేసు పెట్టినట్టుగా మన బిఆర్ నాయుడు గారు ట్విట్టర్ వేదికగా తెలియచేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఇటీవల కాలంలో తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి వరుస ఘటనలు, ఇది లడ్డు అంశం కావచ్చు, అదేవిధంగా మొన్న రీసెంట్గా తొక్కిసలాట చనిపోయినారు కదా, ఆ విషయంలో కావచ్చు, అదేవిధంగా యాక్సిడెంట్ల విషయంలో కావచ్చు, అదేవిధంగా చాగంటి కోటేశ్వరరావు గారికి సంబంధించి ఏ చిన్న చిన్న విషయాల్ని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అవి బాగా పెద్ద అయిపోతున్నాయి. అదే దీని కారణంగా ఏకంగా మన కేంద్ర ప్రభుత్వం వచ్చి టీటీడీలో అసలు ఏం జరుగుతుంది, ఏదో వంటశాల ఏదో ఉంటుందంట, అక్కడ ఏదో ఇన్సిడెంట్ ఇంకోటి జరిగిందంట, వీటిన్నిటికి సంబంధించి అసలు ఏం ఏం జరుగుతోంది అని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వచ్చి దానికి సంబంధించి పూర్తి డేటా ఏదో తీసుకున్నట్టు రకరకాల వార్తలు అయితే సర్క్యులేట్ అయింది. ఏదేమైనప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారాలు జరుగుతున్నాయి అనేది కొంతమంది ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి విషయం కాదు. వీటన్నిటి కూడా మేము కట్టడి చేస్తున్నాం, కంట్రోల్ చేస్తున్నాం. చివరాఖరికి ఆధునీకరణకు, తిరుమల తిరుపతి దేవస్థానం సుందరీకరణకు, ఆధునీకరణకు కూటమి ప్రభుత్వం చాలా కష్టపడుతుంది అనేది కూటమి పెద్దలు, చైర్మన్ గారు కావచ్చు, అదేవిధంగా ఈఓ గారు కావచ్చు, వీళ్ళంతా కూడా మాట్లాడుతున్నటువంటి అంశం. నిజం చెప్పాలంటే ఈ రోజున చాలామంది నా హిందూ సమాజానికి సంబంధించిన మిత్రులతో మాట్లాడినప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డు ఏదైతే ఉంటుందో సో దాని క్వాలిటీ పెరిగిందని, అదేవిధంగా ఆహారం క్వాలిటీ కూడా పెరిగిందని, సో కొత్త కొత్త పదార్థాలను కూడా అక్కడ పెడుతున్నారన్నట్లుగా నాకైతే తెలిసి వచ్చింది. ఏదేమైనప్పటికీ కూడా కొంచెం కొన్ని విషయాల్లో రాజకీయాల వరకు మనం ఎలా మాట్లాడుకున్నా దైవం విషయంలో ఒక పద్ధతి, ఒక విధానం ప్రకారం ముందుకెళ్తే బాగుంటుంది. కాదు రాజకీయం ప్రకారమే మనం దైవం మీద కూడా ఆ విధమైన వేసుకుంటే వెళ్దాం, దాని మీద వార్త చేద్దాం అంటే కనుక కొంచెం ఇబ్బంది అవుతుందేమో. ఏదేమైనప్పటికీ జర్నలిస్టులు వైఎన్ఆర్ గారు నాకు తెలిసి అంత హార్ష్గా మాట్లాడతాడని అయితే ఏమి ఉండదు. బట్ ఎక్కడో మరి ఆయన చేసినటువంటి వీడియో నేనైతే చూడలేదు. బట్ రీసెంట్ వీడియో ఈరోజు చేసినటువంటి వీడియో అయితే నేను చూశాను. దాంట్లో అయితే ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేసినాడు. ఆవేదన అనాలా ఇంకా ఆయన వర్షన్ అయితే ఆయన చెప్పుకున్నాడు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, నేను ఎక్కడా కూడా టీటీడీని అయితే తక్కువ చేయలేదని, అదేవిధంగా టీటీడీ విషయంలో నేను మాట్లాడిన మాటకు నేను కట్టుబడి ఉన్నానని, ఇలాంటి కేసులు పెట్టినప్పటికీ కూడా నేను ఎదుర్కొంటానని ఆయన చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఈయన కూటమి ప్రభుత్వానికి jagan jagan గారి విషయంలో కొంచెం సాఫ్ట్ చూపిస్తా, కూటమి ప్రభుత్వంపై చేస్తున్నటువంటి వీడియోల విషయంపై దాని మీద ట్రిగ్గర్ అయ్యి చేశారన్నట్లుగా ఆయన వర్షంలా కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా పడింది పోస్ట్ త్రీ సిక్స్టీ అది కావచ్చు, జర్నలిస్ట్ YNR కావచ్చు, డయల్ న్యూస్, సో ఈ మూడు ఛానల్స్కి సంబంధించినటువంటి నిర్వాహకుల మీద కేసులు అయితే నమోదైన దీన్ని వీళ్ళు ఫేస్ చేయాల్సి ఉంటుంది.